Shri Samarth Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని చెప్పి నా దేవుని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు సాయిబాబా గారు మనకి ఏమేమి సందేశం ఇస్తున్నారంటే, ప్రతిరోజు కూడా తన బిడ్డల కోసం ఒక మంచి వార్తను బాబాగారు అయితే ఇప్పుడు తీసుకొస్తారండి. అయితే అది వార్త తన బిడ్డల యొక్క బాగోగులు, లేదంటే వాళ్ళు ఒక ఉన్నత శిఖరాలను అధిరోధించడానికి, లేదంటే వారు కోరినటువంటి కోరికలు తీర్చడానికి ఏదో ఒకటి ఏదో ఒక విషయం ఆ సందేశంలో జాగ్రత్తగా వింటే మన ప్రతి సమస్యకి కూడా పరిష్కారాన్ని బాబాగారు సూచిస్తారండి. అయితే ఎప్పుడూ ఏ విషయం చెప్పినా సరే బాబాగారు బిడ్డలను ఉద్దేశించి చెప్తారే కానీ నాకు ఇది చెయ్యండి, నాకు అది చెయ్యండి అని మాత్రం ఎప్పుడూ చెప్పరు. ఎప్పుడూ కూడా ఏ రోజు కూడా ఎవరూ చెప్పరు నాకు ఈ యొక్క కోవెలు నిర్మించాలి, నాకు ఇది కావాలి అది కావాలి అని చెప్పి ఎవరూ చెప్పరు. తన భక్తులకు ఎప్పుడూ ఒక సుఖ సంతోషాలు కలగాలని, అలాగే తన భక్తులు ఎటువంటి భయం భయంకరాలకు లోను కాకూడదని చెప్పేసి అని చెప్తూ ఉంటారు. వీరు ప్రేమతో పెట్టే గుక్కడి మంచినీళ్ళు అయ్యైనా సరిపోతే నాకు అని చెప్పేసి ఎప్పుడు సాయిబాబా చెప్తూ ఉంటారు. మీరు కష్టాలు మోయలేనప్పుడు నాకు సమర్పించండి అని బాబాగారు చెప్తారు. అంతేగాని మీరు నాకు ఈ అమౌంట్ ఇవ్వాలి, ఆ అమౌంట్ ఇవ్వాలని చెప్పేసి చెప్పరు. మన కష్టాలు ఆ తండ్రికి చెప్పుకుంటే ఆయన దగ్గర మనకు ఎనలేని సంతోషం దక్కుతుంది. ఆ సంతోషం మనకు రావాలి అంటే అంత బాబాగారు ఎక్కడికైనా ఏదైనా చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. మనం తెలుసో తెలియకో ఎన్నో మా ఎన్నో మాటలు కట్టుకుంటూ ఉంటామండి. ఆ పాప కర్మల నుండి అన్నింటినీ కూడా బాబాగారు సిద్ధ ప్రతాపంచలు చేయడానికి సిద్ధంగా ఉంటారు. కొన్ని కొన్ని చిన్న సమస్యలను మనకు సృష్టించి వాటి ద్వారా మనం పాపకర్మల నుండి విముక్తులు బయటపడేసి విముక్తులను చేసి బయటపడేసే ఒక అద్భుతమైన జీవితాన్ని ప్రసాదించడానికి బాబా ఎప్పుడూ ప్రసాద కోరుకుంటారు. అయితే దానికంటూ మనం చేయాల్సిందల్లా ఒక శ్రద్ధ, సబురి ఇది కలిగి ఉండాలి. అంతేకాకుండా మిగతా వారికి, తోటి వారికి సహాయం చేయడానికి సహాయం చేయాలి. అలాగే ఏదైనా ఒక విషయం చెప్తున్నామంటే అది ఎంత ఖచ్చితంగా ఉన్నది ఏంటి అన్నది మనం ముందు ఒక నిర్ధారణ చేసుకుని అప్పుడు మిగతా వాళ్ళకి చెప్పాలి. మన సాయినాథుడు ఆయన కోసం, ఆ తండ్రి కోసం ఎన్ని చేస్తున్నా తన బిడ్డల కోసం తన ఎన్నో ఇవ్వడానికి బాబాగారు సిద్ధంగా ఉంటారు. ప్రతి ఒక్కరి కోరికను నెరవేర్చడానికి బాబాగారు సిద్ధంగా ఉంటారు. కానీ తనకంటూ ఇది కావాలని ఏ రోజు అడగరు. బాబాగారు తనను తాను ఏమని చెప్పుకున్నారో తెలుసా? నేను ఒక ఫకీర్న, నన్ను నీ హృదయంలో నింపుకుని ఉన్నావు. నా దగ్గరికి వచ్చి బాబా నాకు అది కావాలి అని ఎంతో ప్రేమతో నా మీద నమ్మకంతో అడుగుతున్నావు కదా తల్లి, కాబట్టి నీ కోరిక నేను తప్పకుండా తప్పకుండా తీరుస్తాను అని బాబాగారు అన్నారు. ప్రపంచాన్ని ఏలేటువంటి ఆ భగవంతుడు నేను ఆ పకీర్ని తన బిడ్డల దగ్గర చెప్పుకుని పకీర్ ఎవరు చెప్పుకోరు. ఎందుకంటే తన బిడ్డల కంటే తనకు ఏదీ ఎక్కువ కాదని బాబాగారి ఉద్దేశం. ఆ మాటల్లో మనం అంత అర్థం చేసుకోవాల్సిన అంతర్యం ఏమిటంటే, తమ బిడ్డల కంటే బాబాగారికి ఏదీ ఎక్కువ కాదు మనం అర్థం చే అని మనం అర్థం చేసుకోవాలి. అలాంటి తండ్రి ప్రతిరోజు తన బిడ్డలకు దగ్గరికి వచ్చి ఒక చక్కటి సందేశాన్ని ఇచ్చి, మీరు ఈ మార్గంలో వెళ్ళండి తల్లి, నేను నేనున్నాను, మీ కోరికలు నేను నెరవేరుస్తాను అని ఎంతో నమ్మకంతో అలాగే ఎంతో ఓదార్పుతో మనకి బాబాగారు చెప్తారండి. ఆ యొక్క ఓదార్పులోని మనం పడే బాధ చాలా వరకు తొలగిపోతుంది. అలాగే మీరు బాధపడితే నేను చూడలేను అని చెప్పుకుంటూ ఉండే తండ్రి, ఆ తండ్రి ఆ మాటలు విని అక్కడికక్కడే వదిలేస్తే ఎలా చెప్పండి? దాన్ని ఎలా పాటించాలి, మనం సంతోషంగా ఎలా ఉండాలి, ఇవన్నీ మనం ఆలోచించి ఆ విధంగా మనం మన జీవితాన్ని మసలుకోవాలి. సంతోషంగా మనం సంతోషంగా గడిపితే చాలు. ఆ సంతోషాన్ని జీవితం అంతా బాబాగారు మనకి ఇచ్చేస్తారు, రెట్టింపు సంతోషాన్ని ఇస్తారు. అర్థమైందా? ఎప్పుడూ కూడా బాబాగారి భక్తులు బాధపడవద్దు. మీకు ఏదైనా సమస్య ఉంటే బాబాగారికి చెప్పుకోండి. మీకు ఏం కావాలో బాబాగారిని అడగండి. ప్రతి బాబా ప్రతి బిడ్డకి ఆ స్వతంత్రం ఉంది. బాబా నాకు అది కావాలి, బాబా ఇది కావాలి అని చెప్పి బాబాగారి దగ్గర నుండి అడిగి తీసుకునేటువంటి స్వతంత్రం ప్రతి బిడ్డకి ఉంది, ఏ ఒక్కరికో కాదు. దీని నుంచి ఎవ్వరూ కూడా మినహాయింపు కాదు. ఒకసారి మనకు బాబాగారిని పూజించాలి అని ఒక్కొక్కసారి మనకు అనిపిస్తే చాలండి. మనం ఒక్కసారి బాబాగారిని బాబా అని ప్రేమగా పిలిస్తే చాలు, మన జీవితాంతం మన వెంబడే నడుస్తారు బాబాగారు. మన అడుగుల్లో అడుగు వేసుకుంటూ ప్రతి కష్టంలోనూ మనకు తోడుగా ఉంటూ ఆ కష్టాల నుండి మనల్ని బయటపడేసి ఒక సంతోషాన్ని మనకు ఇస్తూ బాబాగారు ఎప్పుడూ కూడా మనకు తోడుగానే ఉంటారండి. అర్థమైందా? అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలను ఉద్దేశించి ఏం చెప్పబోతున్నారో ఆ తండ్రి మాటల్లోనే విని, ఇప్పటి వరకు మనం చెప్పుకున్నట్లు బాబాగారి మాటలు మా మార్గంలో నడుస్తాయని ప్రమాణం చేసి బాబాగారి సందేశాన్ని వినడానికి అందరూ సిద్ధంగా ఉన్నారండి. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఈ విధంగా చెప్తున్నారు. బిడ్డా, నువ్వు పెద్ద భారాన్ని మోస్తున్నావు తల్లి, అది దించుకోవలసిన సమయం వచ్చేసింది. వెంటనే ఆ భారాన్ని పక్కన పెట్టి నీ మనసు తేలికగా చేసుకుని ఈ వాక్కు వినమ్మా. ఇది నీకైనా వార్త బిడ్డ అని బాబాగారు అంటున్నారండి. తన బిడ్డల్లో కొంతమంది మోయలేనటువంటి భారాన్ని తన మనసులో నిలుపుకుని ఉన్నారంట. ఆ భారాన్ని తగ్గించుకోమని, దించేసుకోమని, పక్కన పెట్టేసి మీరు ప్రశాంతంగా ఉండమని బాబాగారు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా తమ మనసులో ఉన్నటువంటి దుఃఖాన్ని బయటకు పారద్రోలాలో ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెప్పబోతున్నారండి. కొంచెం శ్రద్ధగా వినండి.
బాబాగారు ఏమన్నారంటే, తల్లి, ఈరోజు నీ మనసులో ఉన్న భారాన్ని మొత్తం పక్కకు దించుకోవాలి. అందుకోసమే నా బిడ్డకు ఈ సందేశాన్ని పంపుతున్నానమ్మా. అదేవిధంగా నీ అతిపెద్ద ప్రశ్నకు సమాధానం కూడా ఇవ్వబోతున్నాను. శ్రద్ధగా వినండి. చూడమ్మా, చాలా రోజుల నుంచి నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది. ఆ ప్రశ్న నీ ప్రతి విషయం కదా, ప్రతి విషయం నాతో చెప్పుకో తల్లి అని అన్నీ నేను తీరుస్తాను. క్షణంలో నువ్వు నాకు ధన్యవాదాలు చెప్పడానికి కూడా వచ్చేస్తావమ్మా. నేను కూడా నీతో ధన్యవాదాలు చెప్పించుకోవాలని చాలా ఆశగా ఎదురుచూస్తున్నాను. తల్లి, నువ్వు ఆనందంగా ఉండాలని ఎదురుచూస్తూ ఉన్నానమ్మా. కొన్ని రో కానీ నువ్వు నా దగ్గరికి వచ్చి, బాబా నన్ను మీరు ఓపికగా ఉండమన్నారు, సరే అలా అని అలాగే నా కోరికలన్నీ ఎందుకు తీర్చడం లేదు? నాకు అన్ని కర్మలు ఉన్నాయా బాబా? నేను అన్ని పాపాలు చేశానా? అందుకేనా నా కోరికలు తీరటం లేదు అని మీరు నాకు మా చెప్పుకుంటూ ఉంటారు. అయితే బిడ్డ, ఇదే కదా నీ మనసులో ఉన్న అతిపెద్ద ప్రశ్న, నిజమేనా తల్లి? అలా అయితే ఈ ప్రశ్నకు సమాధానం నేను చెప్ చాలాసార్లు నీకు చెప్తూనే ఉన్నాను, ఇప్పుడు కూడా చెప్తాను. ఇంకాస్త వివరంగా చెప్పడానికి ఈరోజు నీ ముందుకు వచ్చాను. నువ్వు కొంచెం అర్థం చేసుకుని పూర్తిగా విను. నీ సాయి ఆజ్ఞ వింటావు కదా. చూడమ్మా, నీకు ఒక చిన్న కథ చెప్తాను, విను. ఒక ఊరిలో ఒక కుక్క ఏనుగు ఉన్నాయంట. ఆ కుక్క ఏనుగు ఒకేసారి గర్భం దాల్చాయి. అందులో కుక్క మాత్రం మూడు నెలల్లోనే పిల్లల్ని కని మళ్ళీ ఆరు నెలలకే గర్భం దాల్చింది. తర్వాత మళ్ళీ మూడు నెలలకే పిల్లల్ని కని ఇలా పదకొండు నెలల తర్వాత కుక్క ఏనుగు దగ్గరకు వెళ్ళి ఇలా చెప్పింది, నేను చూడు ఇంత చిన్నగా ఉండి ఎంతమంది పిల్లలకు జన్మనిచ్చాను, మరి నువ్వు ఇంకా ఇలానే ఉన్నావు, మరి నేనే కదా నీకన్నా గొప్పదాన్ని అని కుక్క అందంట. అప్పుడు దానికి సమాధానంగా ఏనుగు ఇలా అంటుంది, నువ్వు కుక్కవి, నా కడుపులో ఉన్నది ఏనుగు. నా బిడ్డ బయటకు రావడానికి ఎన్నో నెలలు పడుతుంది. ఎందుకంటే నా బిడ్డను ఎంతోమంది కొలుస్తారు, దైవంగా భావిస్తారు, బ్రహ్మాండంగా చూస్తారు. ఎప్పుడైనా ఏదైనా బ్రహ్మాండం జరిగేటప్పుడు కొంచెం ఆలస్యమే అవుతుంది. నేను ఇప్పుడు బ్రహ్మాండాన్ని మోస్తున్నాను, అందుకే ఇంత ఆలస్యం అవుతుంది అని ఏనుగు కుక్కతో సమాధానం చెప్పింది.
అది నీకు నాకు ఉన్న తేడా అని ఏనుగు చెబుతుంది. విన్నావు కదా తల్లి, నువ్వు కూడా ఆ ఏనుగులాగే ఒక బ్రహ్మాండాన్ని మోస్తున్నావమ్మా. నీ నమ్మకానికి ఓపికకు తగ్గ ఫలితం రావాలంటే నువ్వు తప్పక ఎదురు చూడాల్సిందే. నీకు వచ్చే మంచి పెద్ద ఎంత పెద్దగా ఉంది ఎంత పెద్దగా ఉంటుంది కాబట్టే అంత ఆలస్యం అవుతుంది తల్లి. ఎప్పుడైనా నీ మాటలు జరగడం ఆలస్యం అవుతాయేమో అంటే నీ అతిపెద్ద కోరిక తీరబోతుందని అర్థం చేసుకో. నీ జీవితాన్ని కూడా అర్థం చేసుకో బిడ్డ. ఓపికగా ఉంటే దానికి తగ్గ ఫలితాన్ని చూస్తావమ్మా. నీ చుట్టూ ఉన్నవారి కోరికలు తీరుతాయని దిగులు పడితే ఎలా చెప్పు? ఎందుకంటే వారి ఆశలు వేరు వేరు, వారి మొక్కులు వేరు, వారి జీవితం కూడా వేరు. కాబట్టి ఇతరులతో ఎప్పుడూ నువ్వు పోల్చుకోవద్దు. నీ జీవితం వేరు, దాని లెక్కలు వేరుగా ఉంటాయమ్మా. నీకు నీ జీవితానికి కావాల్సినవి నేను నీకు అందిస్తాను. అది ఎప్పుడు ఎలా ఎలా కావాలన్నది నేను అందిస్తాను. నీకు ఏది మంచో అదే నేను జరిపిస్తాను. నిన్ను బాధ పెట్టేవి ఏవి కూడా నీకు దగ్గరకు రానివ్వను. నీవు ఏడ్చి గగ్గోలు పెట్టినా సరే నీకు బాధ కలిగించేవి ఏవి కూడా నేను జరగనివ్వను. నీకు తెలియదు వాటి వల్ల నువ్వు ఎన్ని విపత్తులు ఎదుర్కోవాల్సి వస్తుందో. కానీ నీకు తెలుసు తల్లి, నా సం నా బిడ్డ సంతోషమే నాకు ముఖ్యం. నువ్వు నాపై కోప్పడినా పర్వాలేదమ్మా. ప్రస్తుతం నీ కోరికలు నెరవేరడం లేదని నన్ను పూజించకపోయినా పర్వాలేదు. నువ్వు నన్ను బాబా అని పిలిచి ఎంతో ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటున్నావు కాబట్టి దానికి తగ్గ ప్రతిఫలాన్ని నేను నీకు అందిస్తాను. చెడు నీ వైపు రానివ్వను. అది త్వరలోనే నువ్వు అర్థం చేసుకుంటావు. నా బాబా కారణంగా నా ఈ కోరిక తీరలేదు. ఒకవేళ ఆ రోజు నా కోరిక నెరవేరు ఉంటే నేను ఇబ్బంది పడి ఉండేదాన్ని నువ్వే అని అలాగే నువ్వే అర్థం చేసుకుంటావు. ఆ రోజు నువ్వే కన్నీరు కారుస్తూ నా దగ్గరికి వస్తావమ్మా, ధన్యవాదాలు తండ్రి అని నన్ను ఆప్యాయంగా హక్కును చేర్చుకుంటావు, ప్రాధేయపడతావు. నీ న్యాయమైన ప్రతి కోరిక నేను తప్పక నెరవేరుస్తాను బిడ్డ. ప్రపంచమే నీ వశమవుతుంది. విజయానికి నువ్వు అతి దగ్గరలో ఉన్నావు. అందరూ ఆశ్చర్యపోయేలా నువ్వు జీవించబోతున్నావు తల్లి. నీ సాయి మాటలు అర్థమైతే ప్రశాంతంగా ఉండు. దేని గురించి ఆలోచించొద్దు తల్లి. అన్నీ నేను చూసుకుంటాను. ఏం జరిగినా సరే అది నమ్మకంతో ఉండు బిడ్డ. నమ్మకాన్ని కోల్పోవద్దు. నీకు అంతా మంచే జరుగుతుంది.
ఇలా బాబాగారు చెప్తున్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు కొంచెం కటువుగానే చెప్పారని అనుకోవచ్చు. ఎందుకంటే బాబావారు అంటున్నారు, మీరు ఏడ్చి గగ్గోలు పెట్టినా సరే మీకు మాత్రం ప్రస్తుతం సంతోషాన్ని ఇచ్చి ఆ తర్వాత మిమ్మల్ని ఇబ్బందులు పెట్టే ఏ కోరికను నేను నెరవేర్చను అని మొహం మీదే కళాఖండిగా చెప్తున్నారండి. దీని ఫలితం మనకు తెలియదండి, కానీ ఆ తండ్రికి తెలుసు మీరు కోరిన కోరికలను ఎప్పుడు తీర్చాలి అని, మీరు ఎప్పుడు ఆనందంగా ఉంచాలి అని. కానీ దానివల్ల ఏర్పడేటువంటి ప్రతి ఫలం వల్ల, ఆ నష్టం వల్ల మీరు జీవితంలో భవిష్యత్తులో చాలా బాధపడాల్సి ఉంటుంది. అందుకే ఆ కోరిక తీర్చనని బాబాగారు కళాఖండిగా చెప్పారు. మీకు మరొక విషయం కూడా క్లారిటీ ఇచ్చారండి బాబాగారు. తన బిడ్డలకు చెప్తున్నారు ఏంటంటే, మీకు ఎప్పుడూ తెలియకపోవచ్చు, దానివల్ల కలిగేటువంటి నష్టం కానీ కొన్ని రోజుల తర్వాత తప్పకుండా మీకు అర్థమవుతుంది. ఆ రోజు మీరు కళ్ళ వెంబడి మీకు తెలియకుండానే కన్నీళ్ళు వస్తాయి. ఇందుక నా బాబా నాకు కోరిక నెరవేర్చింది, అయ్యో ఆ రోజు నేను ఆ బాబాగారిని కోప్పడకుండా ఉండాల్సిందే, బాబాగారు అపార్థం చేసుకున్నానే అని బాబాగారి కాళ్లపై పడి పశ్చాత్తాపడతామంట. ఆ విషయం కూడా బాబాగారు చెప్తూ ఉన్నారు. తప్పకుండా మీరు ఏదో ఒక రోజు తెలుస్తుంది నేను ఎందుకు మీ కోరిక ఆ రోజున అడిగిన వెంటనే తీర్చలేదు అని. ఆ రోజు బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. బాబాగారు మరొక విషయం కూడా చెప్పారు. న్యాయమైనటువంటి కోరిక నీకు భవిష్యత్తులో నీకు మేలు చేసి జరిగేటటువంటిది కోరిక మీరు ఎప్పుడు కోరుకున్నా అది తప్పకుండా తీరుస్తాను అని బాబాగారు ఘంటాపదంగా చెప్తున్నారు. మనకు మంచి జరుగుతుందని బాబాగారికి తెలిస్తే తప్పకుండా అది మనం అడగకపోయినా సరే ఆ కోరిక నెరవేరుతుందని బాబాగారు తన బిడ్డలకు వాగ్దానం చేస్తున్నారండి. ఇలా బాబాగారి బిడ్డలు దేనికోసం బాధపడాలి, దేనికోసం ఆలోచించాలి? మరొక విషయం, మీరు కోరిన కోరిక తీరడం లేదు, లేట్ అవుతుంది అంటే దానికి అర్థం ఏంటంటే మీ అతిపెద్ద కోరిక నెరవేరబోతుంది అనేది అర్థం గ్రహించాలి. మీరు మీ చుట్టూ ఉన్న కోరికలు నెరవేరిపోతున్నాయి. అలాగే వారు చిన్న చిన్న కోరికలు కోరుతూ ఉంటారు, కానీ మీరు కోరిన కోరిక అతిపెద్దది, దానివల్ల మీ జీవితం మారబోతుంది. అందువల్ల దానికి కొంత సమయం పడుతుంది. దానికి తగ్గ ఒక చిన్న కథను బాబాగారు ఈరోజు తన బిడ్డలకు చెప్పారు. ఈరోజు బాబాగారు తన బిడ్డలను అడుగుతూ ఉన్నారండి, మీకు సాయి మాటలు అర్థమైతే ఇంకా ఎప్పుడూ కూడా మీరు బాధపడరు. ఏది జరిగినా సరే అది బాబా నా కోసమే చేశారు, నా మంచి కోసమే చేశారని మీరు తప్పకుండా తెలుసుకుంటారని బాబాగారి బిడ్డలకి ఈ సందేశాన్ని తరపున బాబాగారు చెప్తూ ఉన్నారండి. మరి ఈ సందేశం బాబాగారి బిడ్డలతో ఎంతోమంది అర్థం చేసుకున్నారు అనుకుంటున్నాం. బాబాగారి మాటలు ఎంతమందికి అర్థమయ్యాయో, బాబాగారు ఎప్పుడూ మీ వెంట ఉన్నారని ఎంతమంది నమ్ముతున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఓం శ్రీ సాయిరామ్. రేపటి సాయివాక్తో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.